హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో, యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందున్నాను. ఈరోజు శుక్రవారం కదండి. ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా ఇలా అంటే కల్లాపు చల్లుకున్నాను ఆవు పేడతో, ఇలా రంగవల్లులతో ముగ్గులు పెట్టుకున్నానండి. ఎందుకంటే శుక్రవారం పూట బ్రాహ్మీ ముహూర్తంలో చేసే పూజ రెట్టింపు ఫలితం అనేది ఉంటుందండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, మంచి ఫలితాలు అనేది మన జీవితంలో వెలుగు చూస్తాయి. ఆవు పేడతో చల్లుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ అపార్ట్మెంట్లో ఉన్న వారికైతే కుదరదనుకోండి, ఇలా పల్లెటూరికి సంబంధించిన వాతావరణం ఉన్నవారైతే ఖచ్చితంగా శుక్రవారం ఆవు పేడతో కల్లాపు చల్లుకోవడం శుభప్రదం. నెక్స్ట్ వచ్చేసి గుమ్మం ముంగట ఇలా నేను పద్మ ముగ్గు వేసుకొని అమ్మవారి పాదాలు వేసుకొని పసుపు కుంకుమలు అలంకరించుకున్నాను, పుష్పాలు కూడా సమర్పించుకున్నాను. అంతకుముందు నేను ఇది ఇల్లంతా శుభ్రపరచుకున్నానండి. కొంచెం గళ్ళుప్పు పసుపు వేసుకొని ఇల్లంతా తుడుచుకున్నాను. తర్వాత ఇంకా కట్ చేస్తే పూజలోకి వచ్చేసామండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఏం హైరాణ పడవసరం లేదు. చక్కగా ఇలా బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకుంటే పూజ అనేది రెట్టింపు ఫలితం వస్తుందన్నాను కదండి. ఖచ్చితంగా ఒక్క నెల పాటు సంకల్పం చేసుకొని చేసి చూడండి, మీ జీవితంలో ఖచ్చితంగా మంచి వెలుగు అనేది ఉంటుందని నా నమ్మకం అండి. ఎందుకంటే ఇలాంటి పూజలు బ్రాహ్మీ ముహూర్తంలో చేయడం వల్ల ఏంటంటే రెట్టింపు ఫలితం వస్తుందన్నాను కదండి. ఒక్కసారి చేసి చూడండి, ఆ ఫలితం అనేది మీరే నాకు చెప్తారు. ఇది 100% చెప్పగలను నేను, అందుకని మీకు షేర్ చేస్తున్నాను. ఈ విధంగా పంచపాల రెండు ఏర్పాటు చేసుకున్నాను. తులసి దళము, ఒక పుష్పము, ఒక ఆకు ఏది ఉంటే అది సమర్పించండి. అందులో వేసుకున్నామనుకో స్వామివారికి ఆచమనం చెప్పుకోవడానికి యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి శుక్రవారం పూట అంటే ఆవు నెయ్యితో ఖచ్చితంగా అనేది దీపం పెడితే చాలా మంచి ఫలితాలు అనేది వస్తాయండి. అందుకే నేను ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తులసి దళాలు వేశాను కదా, ఆ తులసి దళాలు కొన్ని ఉంటే స్వామి అమ్మవార్లకి సమర్పిస్తున్నానండి. ఫస్ట్ లక్ష్మీ అమ్మకు పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా శ్రీమన్నారాయణని తలుచుకొని మనం ఏదైనా పని స్టార్ట్ చేస్తే అమ్మవారు చాలా ప్రీతి చెందుతారంటండి. అందుకే శ్రీమన్నారాయణని తలుచుకొని మనం ఏ పనైనా స్టార్ట్ చేయాలి. తర్వాత నేను అమ్మవారికి ఎంతో ముద్దుగా ఉంది కదండి ఈ ఉయ్యాల తెప్పించుకున్నాను. ఎంతో బాగా అనిపించింది నాకు. అమ్మవారిని ఇందులో కూర్చోబెట్టుకొని మణిద్వీప వర్ణనలో అమ్మవారు ఎలా సింహాసనం మీద కూర్చుంటుందో అలానే మన ఇంట్లో కూడా కూర్చోవాలని నా చిన్న ఆశ అండి. ఆ ఆశ కొద్దీ ఇది తెప్పించుకున్నాను. అమ్మవారి కొత్త ఉయ్యాల కాబట్టి కుంకుమ గంధం బొట్లు అలంకరించుకొని అమ్మవారిని అందులో నా దగ్గర ఉన్న చిన్న వెండి ప్రమిద ఉంది కదండి, ఆ విగ్రహాన్ని నేను అందులో, సారీ ప్రమిద అన్నానా, ఆ విగ్రహాన్ని అందులో ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత నేను అమ్మవారికి ఇంకా నా దగ్గర ఉన్న సుగంధభరిత తైలాలు, సుగంధభరిత జవ్వాదీలు ఇవన్నీ అమ్మవారికి సమర్పించాను. జవ్వాది అనేది నేను చెప్తూ ఉంటాను కదండి, ఎప్పుడైనా సుగంధంగా ఉండాలి అమ్మవారి పూజ అయినా ఏ పూజ చేసుకున్నా సుగంధభరితంగా ఉండాలి అని చెప్తూ ఉంటాను కదా. అలా అనేది అమ్మవారికి సెంట్, జవ్వాది పౌడర్ అలా అలంకరించుకున్నాను. అమ్మవారు ఉన్న ప్లేస్లో అంత సుగంధభరితంగా ఉండాలని నా భావన అండి. ప్రతి ఒక్కరు ఇలా చేయండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుందని 100కి 100% నేను చెప్తానండి.
తర్వాత అమ్మవారిని అలా పుష్పాలు అలంకరించుకొని ఒకసారి ఉయ్యాల ఊపాలనే ఆశ కదండి, అలా ఊపేస్తే ఎంత హాయిగా అనిపించిందో. తర్వాత దీపారాధన స్టార్ట్ చేసుకున్నానండి. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణే నమః అంటూ దీపారాధన చేసుకున్నాను. దీపానికి పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని ఆ తర్వాత మనకు సాక్షాత్తు దీపము దైవ స్వరూపం అండి. దీపానికి అక్షంతలు పుష్పం సమర్పించుకోవాలి. నేను దీపారాధన చేసే ముందు గురు శ్లోకం కూడా చదువుకోవాలండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువై నమః అంటూ మనము గురు శ్లోకం చదువుకున్న తర్వాత శుక్లాంబరధరం చదువుకున్న తర్వాత దీపారాధన స్టార్ట్ చేసుకోవాలి. తర్వాత మనము అక్షంతులు తీసుకొని ఆచమనం చెప్పుకుంటున్నాను కదండి. ఇక్కడ ఆచమనం చెప్పుకొని ఓం ఆడవారైతే ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః అని చెప్పుకుంటూ చదువుకోవాలండి. కేశవనామాలు ఉన్నాయి కదా, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః అనేది 21 నామాలు చదువుకోవాలి. ఈ విధంగా ఆచమనం చెప్పుకున్న తర్వాత ఆ తరువాతనే ఆ స్వామివారికి ఆహ్వానం చెప్పుకోవాలండి. మనం ముందుగా అంటే ఇప్పుడు శుక్రవారం కదండి ఈరోజు, నేను ఎరుపు అక్షంతలే వాడుతూ ఉంటాను. ఉత్తిష్టంచు భూత పిశాచః ఏతి భూమి భారకః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభై అనుకుంటూ కొన్ని అక్షంతులు ఎడమవైపు చల్లుకోవాలండి. తర్వాత ప్రాణాయామం చెప్పుకోవాలి. ప్రాణాయామం వచ్చేసి ఈ శ్లోకం చదువుకోవాలండి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామం మిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం అనుకుంటూ ప్రాణాయామం చెప్పుకోవాలి. ప్రాణాయామం చెప్పుకున్న తర్వాత ఆ చేతుల్ని మూడు సార్లు కడుక్కోవాలండి నీళ్ళతోటి. ఆ తర్వాత ఆ స్వామి అమ్మవారిని ఆహ్వానం చెప్పుకుంటూ మనం సింహాసనాన్ని అధిష్ఠించండి అని ఆహ్వానం చెప్పుకున్నానండి. ఆహ్వానం చెప్పుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, అవి వేస్ట్ చేయకూడదు. మనం చక్కగా తీర్థంలాగా పుచ్చుకోవచ్చు, లేకపోతే ఒక సైడ్ ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలండి. తర్వాత తీర్థంలాగా స్వీకరించవచ్చు. తర్వాత నేను స్వామి అమ్మవార్ల ప్రార్థన అయిపోయాక తర్వాత ఇక్కడ నేను స్ఫటికలింగం ఉంది కదండి, అభిషేకం చేసుకుంటాను. ప్రతిరోజు ఖచ్చితంగా చేసుకుంటానండి అభిషేకం. పంచాక్షరి నామాలతోటి చక్కగా అభిషేకం గంగాజలంతో. ఎప్పుడైనా గంగాజలం ఉన్నా సరిపోతుందండి, ఆ తండ్రి మహాప్రీతి చెందుతాడండి. ఒక్క నీటి బొట్టైనా ఆ తండ్రి మీద అలా వదులుతుంటే మనం ఓం నమ శివాయ అనుకున్నా చాలా ప్రీతి చెందుతాడంటండి ఆ శివయ్య, ఆ తండ్రి. అందుకని మనం ఖచ్చితంగా ఇలా చేసుకుంటే మంచి ఫలితాలు బ్రాహ్మీ ముహూర్తంలో ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా పుష్పార్చన చేసుకున్నాను స్వామివారికి పంచాక్షరనామం చదువుకుంటూ ఓం నమ శివాయ అనుకుంటూ పుష్పాలను అలా వదులుతూ ఆ స్వామివారికి అర్చన చేసుకున్నాను. ఆ తరువాత కుంకుమ పూజ శుక్రవారం పూట ఖచ్చితంగా చేయాలండి. చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పాను కదా, ఇది ఒకటండి. అందులో భాగంగా మనం దీపారాధనలోనేమో ఆవు నెయ్యి వేసుకొని చేసుకోవాలి. తర్వాత కుంకుమార్చన అనేది ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు పుస్తకం చూపించాను కదా, ఆ పుస్తకంలో శ్రీ లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి ఉంటుంది. అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ ఆ కుంకుమార్చన చేసుకున్నాను. తర్వాతనండి ఇదొకటండి మెయిన్గా, అన్నీ మెయిన్ అంటుంది అనుకోమాకండి, ఖచ్చితంగా చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఎరుపు అక్షంతలతోనే చేస్తానండి ఈ శుక్రవారం పూట నేను. ఇవి క్లారిటీగా పర్టికులర్గా ఎందుకు చూపిస్తున్నానంటే ఇలా చేసి చూడండి అని చెప్పాను కదా, అందుకండి. ఎరుపు అక్షంతులు, ఎరుపు కలర్ పువ్వులు ఉంటే మంచిదండి. దుర్గా ద్వాదశ నామావళి అంటే మనకు లక్ష్మీ సారీ అండి, అష్టోత్తర శతనామావళి చదువుకున్న తర్వాత దుర్గమ్మ నామాలు కూడా చదువుకుంటున్నాను. అలా చదువుకోవడం కూడా మనకి చాలా మంచిదండి. మనం ఒక సంకల్పం చేసుకున్న 41 రోజులు చదువుకున్నాం అనుకోండి, డైలీ ఉదయం సాయంత్రం పూట చదువుకున్న చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. దుర్గా ద్వాదశ నామావళి 32 నామాలు ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేస్తే ఖచ్చితంగా మీరు నా కామెంట్లో చెప్తారు. ఎందుకంటే నాకు మంచి జరిగింది కాబట్టి మీ దాకా చెప్తున్నాను. తర్వాత ఎప్పుడైనా మనం పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం వల్ల మంచిది అని చెప్తాను కదండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఏం చేస్తున్నానో, ఏమేమి చెప్తున్నానో ఖచ్చితంగా చేయండి. మంచి రిజల్ట్ అనేది నా జీవితంలో ఉంది కాబట్టి మీ దాకా చెప్తున్నాను. ఇదివరకు నేను చెప్పాను కదా, పచ్చకర్పూరం నీరాజనం చెప్పడం వల్ల అమ్మ చాలా ప్రీతి చెందుతుందని. అమ్మకి ఇష్టమైన ఏది చేసి పెట్టినా ఖచ్చితంగా ప్రీతి చెంది మనకి కావాల్సిన వరాలు ఇస్తుందని నా నమ్మకం అండి. ఇది అందరి నమ్మకం, ప్రతి ఒక్క ఆడపిల్ల, ప్రతి ఒక్క ఆడవారిది నమ్మకమనండి. మన బాధ చెప్పుకొని అమ్మకి ఇది నా సమస్య అని చెప్పుకొని ఈ విధంగా పూజ చేసినట్లయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముఖ్యంగా ఈ పూజ అయిపోయినాక ఇంకో మంచి విశేషం అనేది మీకు షేర్ చేస్తాను, ఏం జరిగింది అనేది. పూజ అయిపోయిన దగ్గర చూడండి, చక్కగా అమ్మ వచ్చేసింది. ఇంకేం చేయాలి, ఫ్రూట్స్ కూడా ఏం లేవండి వాస్తవానికి. ఇంకా తీసుకురాలే, తెల్లారిపోయినాక తీసుకొద్దాంలే అనుకున్నాము. ఇలా వచ్చి ఇంకా మా వారు ఇట్లా గంగడోల్ని నిమురుతూ ఉంటే హ్యాపీగా నిలబడింది అమ్మ. ఇట్లా పూజ నుంచి బయటికి రాగానే ఇలా కనిపించిందండి. అసలు ఏంటమ్మా నువ్వు ఒక్కదానివే వచ్చినావు, నీ బిడ్డ ఏది అని అడిగాను. ఒక్కసారి చూడండి, వెనక నుంచి తీసుకొచ్చింది, వెళ్ళిపోయి మళ్ళీ తీసుకొచ్చింది. చూడండి అక్కడ కనిపిస్తుంది, తను కూడా వచ్చింది. ఎంత ముద్దుగా వింటుందో నా మాటలన్నీ అమ్మ. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. బిడ్డను కూడా తీసుకొచ్చావా అని అడుగుతూ ఉన్నాను. ఇలా జరిగిందండి పూజ. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.